Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి రఘురామ్ని శౌర్యని ఉద్యోగంలో పెట్టించమని అడగడంతో రామలక్ష్మి మాట విని రఘురామ్ శౌర్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. శౌర్య, నువ్వు నాతో రావాలి బాబు అని చెప్పి శౌర్యని బైక్పై తీసుకు వెళ్ళాలనుకుంటారు రఘురామ్. కానీ శౌర్య బైక్పై డ్రైవ్ చేస్తూ, ఒకవేళ మీ అబ్బాయి అయితే మీరు మన వెనకాల కూర్చోరా మావయ్య గారు, రండి మావయ్య గారు అని చెప్పి శౌర్య హ్యాపీగా బైక్పై తీసుకువెళ్తూ ఉంటారు చాలా ప్రేమగా రఘురామ్ని. ఇది ఇలా ఉండగా ఆద్య ఒక ప్లేస్కి వచ్చి తనకి శ్రీనుకి మధ్యలో ఉన్న మెమరీస్ అన్నిటిని గుర్తు చేసుకుంటూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి శ్రీను అక్కడికి వచ్చి, ఏంటి ఏంటి ఆద్య, నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? నాకు తెలుసు నీకు వెళ్ళడం ఇష్టం లేదు అని, కానీ నువ్వు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. ఒకటి మాత్రం నిజం ఆద్య, ఒకవేళ నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోతే నేను కూడా నీతో పాటే అమెరికా వచ్చేస్తాను. నువ్వు అమెరికాలో ఉంటే నేను నిన్ను చూస్తూ కల్లారా అమెరికాలోనే ఉంటాను. ఇక్కడ చారుతో ఉండడం, చారుని భార్యగా స్వీకరించడం నా వల్ల కాదు అని తన డెసిషన్ చెప్పేస్తాడు శ్రీను. ఒక్కసారిగా అదంతా విన్న చారు షాక్ అయిపోతుంది. చారు ఇంటికి వచ్చి ఇంకా వెంటనే పెట్రోల్ అయితే తీసుకుంటుందనమాట. అక్కడ పార్వతిని అడుగుతుంది, అగ్గిపెట్టి ఇక్కడే ఉందా, నేను వెళ్తున్నాను అని అంటుంది. ఎక్కడికి కిరోసిన్ తీసుకుని వెళ్తున్నావు అని అడుగుతుంది పార్వతి. చచ్చ చావడానికి అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట చారు. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏయ్ చారు ఆగవే ఆగు అని చెప్పి వెనకాలే వెళ్తూ ఉంటుంది పార్వతి. కానీ చారు ఎంతకీ ఆగకపోవడంతో పార్వతి వెంటనే పద్మావతి దగ్గరికి వెళ్తుంది. వదినా వదినా అది చూడు వదినా, మీద కిరోసిన్ పోసుకుంటానంటుంది, నాకేదో భయంగా ఉంది వదినా, రా వదినా అని చెప్పి ఇంకా పార్వతి పద్మావతి ఇద్దరూ చారు దగ్గరికి వెళ్తారు. ఇంకా చారు అలా అయితే ఆ కిరోసిన్ని తనపై ఇలా వేసుకోవాలని చెప్పి చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే ఏంటి పిచ్చిదానిలా ఈ పనులన్నీ అని అడుగుతుంది పద్మావతి. మరి నన్నేం చేయమంటావు, నాకు చావు తప్ప ఇంకొక దారి ఏముంది? ఆ ఆద్య అమెరికా వెళ్ళిపోతుందని ఎంతో సంతోషపడ్డాను, కానీ నా మొహానికి అంత అదృష్టం ఎక్కడ ఏడ్చింది? బావ శ్రీను బావ కూడా ఆ ఆద్యతో పాటు అమెరికా వెళ్ళిపోతాడంట. అక్కడ ఆద్యని చూస్తూ జీవితాంతం బ్రతికేస్తాడంట. నేను ఇంక ఎందుకు ఇక్కడ ఉండాలి, నేను ఎందుకు చేయాలి అని చెప్పి ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది చారు. ఏయ్ వాడు వెళ్ళిపోతానంటే వెళ్ళనిస్తానా? నేను నీ కంటికి పిచ్చిదానిలా కనబడుతున్నానా? చూడు చారు, వాద్య ఏదో అమెరికా వెళ్ళిపోతుందంటే తను అక్కడి నుండే వచ్చింది కాబట్టి వెళ్ళిపోతుంది. ఒకవేళ శ్రీను వెళ్తానంటే నేను ఊరుకుంటానా? అన్నయ్య ఊరుకుంటాడా? రఘురామ్ అన్నయ్య అస్సలు ఊరుకోడు. ఈ విషయంలో నువ్వేమీ బాధపడద్దు, కూల్గా ఉండు అని చెప్పి చారుకి ధైర్యం చెప్తారు పద్మావతి అండ్ పార్వతి.
ఇది ఇలా ఉండగా రఘురాం శౌర్య రామలక్ష్మి వాళ్ళ కాలేజ్కి రీచ్ అవుతారు. మావయ్య గారు ఇక్కడికి తీసుకువచ్చారేంటి అని అడుగుతారు శౌర్య. రాబాబు వస్తేనే కదా తెలిసేది అని చెప్పి రఘురాం శౌర్యని కాలేజ్ లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా కాలేజ్ ఎండి చైర్మన్ వాళ్ళందరూ రఘురామ్ని చూసి, సార్ మీరేం సార్ ఇలా వచ్చారు? మీరు ఆల్రెడీ ఫోన్లో చెప్పారు కదా, మేము శౌర్య గారిని మళ్ళీ తిరిగి ఉద్యోగంలో పెట్టుకుంటాం కదా, మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది సార్ అని అడుగుతారు ఆ కాలేజ్ ఎండి. లేదండి, మర్యాదపూర్వకంగా ఒక ఉద్యోగం ఇస్తున్నప్పుడు మీకు కృతజ్ఞత చెప్పుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది, అందుకే నేనే వచ్చాను. ఇకపై శౌర్య ఇక్కడే ఉద్యోగం చేస్తాడు, తన గౌరవం తనకి తిరిగి వస్తుంది అని చెప్తారు రఘురాం. ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే ఆ కాలేజ్ ఎండి శౌర్య దగ్గరికి వచ్చి, శౌర్య సార్ మీరు చాలా మంచివారు, మీపై ఆ రోజు ఆ నింద పడిన తర్వాత రామలక్ష్మి అన్ని మాటలు అన్న తర్వాత మాకు చాలా బాధేసింది. కానీ ఇప్పుడు ఆ రోజు మిమ్మల్ని మేమన్ని మాటలు అన్నందుకు మమ్మల్ని క్షమించండి. మీరు యథాతథంగా ఉద్యోగానికి రావచ్చు, హ్యాపీగా మీరు మీ పాత జాబ్నే చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా హ్యాపీగా తనకైతే ఆఫర్ లెటర్ ఇచ్చేస్తారు కాలేజ్ ఎండి. శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you thank you so much మావయ్య గారు అని చాలా హ్యాపీగా ఉంటాడు శౌర్య. బాబు, మా వల్ల తప్పు జరిగింది, ఆ తప్పును మేము సరిదిద్దుకుంటున్నాం అంతే, ఇందులో నువ్వు కృతజ్ఞతలు చెప్పాల్సింది ఏమీ లేదు. సరే బాబు, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటారు రఘురాం. పర్లేదు మావయ్య గారు, నేను వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా రఘురామ్ని పంపించేస్తాడనమాట. అలా శౌర్య ఇంకా శౌర్య వెంటనే రామలక్ష్మికి కాల్ చేస్తారు. రామలక్ష్మి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో శౌర్య సార్ అని అంటుంది. రామలక్ష్మి, నాకు నాకు జాబ్ తిరిగి వచ్చేసింది రామలక్ష్మి, మావయ్య గారే నాకు జాబ్ పెట్టించారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రామలక్ష్మి కూడా, రామలక్ష్మి మనం ఎప్పుడు కలిసే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసాయని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడనమాట శౌర్య. రామలక్ష్మి వెంటనే తన సైకిల్పై శౌర్యని కలవడానికి బయలుదేరుతుంది. రామలక్ష్మి శౌర్య వాళ్ళు ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్లో మీట్ అవుతారు. శౌర్య రామలక్ష్మితో హే రామ అని చెప్పి ఇంకా శౌర్య అయితే రామలక్ష్మిని ఎత్తుకొని అలా గిరా గిరా తిప్పుతూ ఉంటారు. సార్ ఏంటి సార్ ఇది అని చెప్పి అడుగుతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, నేను ఎక్కడైతే పరువు పోగొట్టుకున్నానో అక్కడే నా పరువు దొరికింది. నేను అందరిలా మళ్ళీ కాలేజ్కి కోచ్ సార్లా మీ ముందుకి వస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు హాకీ అంటే ప్యాషన్, అదే హాకీ కోచ్గా మళ్ళీ నేను కాలేజ్కి వస్తున్నాను, నాకు ఎంత సంతోషంగా ఉంది అని అంటారు శౌర్య.
సార్, నిజం చెప్పాలి అంటే మీ పరువు ఎక్కడ పోయిందో అక్కడే తీసుకురావాలని నేనే నాన్నతో మాట్లాడి మీకు ఆ జాబ్ వచ్చేలా చేశాను సార్ అని అంటుంది రామలక్ష్మి. అవునా, నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది రామలక్ష్మి, అందుకే మనం made for each other Ramalakshmi అని చెప్పి ఇంకా రామలక్ష్మిది అలా ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట శౌర్య. అలా ఇంకా రామలక్ష్మి అండ్ శౌర్య ఇద్దరు కలిసి హార్ట్ సింబల్ని చూపిస్తూ ఉంటారు. ఇద్దరు ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఉంటారు. ఇది ఇలా ఉండగా ఆద్య బాధపడుతూ ఇంటికి వస్తుంది. ఆద్యను చూస్తున్న చారు చాలా కోపంగా ఆద్య దగ్గరికి వెళ్తుంది. ఏయ్ ఆద్య ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి అని ఆద్యని పక్కకి తీసుకువెళ్తుందనమాట చారు. ఏంటి, నాకు అసలే చాలా చిరాగ్గా ఉంది, ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడాలి అని అడుగుతుంది ఆద్య. చూడాద్య, నువ్వు అమెరికా వెళ్ళిపోతున్నావు సరే, కానీ నీతో పాటు బావ కూడా అమెరికా వచ్చేస్తాను అంటున్నాడు. నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ బావ అమెరికా వస్తే నువ్వక్కడ బావని అని అంటుంది చారు. చారు, పిచ్చిదాన్నా మాట్లాడద్దు. శ్రీను నీ మెడలో తాళి కట్టాడు. అక్కడితో శ్రీనుకి నాకు ఉన్న సంబంధం అయిపోయింది. శ్రీనుని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. కానీ ఒక్కసారి శ్రీను నీ మెడలో తాళి కట్టాక శ్రీనుని నేను కోరుకోవటం లేదు, శ్రీనుని నేను ప్రేమించాలి అనుకోవటం లేదు. నాకు శ్రీనుకి హార్ట్ బ్రేక్ అయిపోయింది. శ్రీనుని ఇంకా ఎలా నువ్వు దక్కించుకోవాలి, శ్రీనుని ఎలా భర్తగా చేసుకోవాలనేది నువ్వు ఆలోచించుకో. అంతేకాని శ్రీను ఏదో పిచ్చి మాటలు మాట్లాడాడని నువ్వు కూడా వాటిని నమ్మద్దు, సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శౌర్య మాట్లాడుకుంటూ ఉంటారు. మన పెళ్ళి త్వరలోనే జరుగుతుంది కదా రామలక్ష్మి, అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా అందరూ చూస్తుండగా నేను నీ మెడలో తాళి కడుతూ ఉంటే నిజంగా ఊహించుకుంటుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు శౌర్య. అదే టైంకి పాపం ఆద్య వెళ్ళిపోతుందనే విషయం గుర్తుకు వస్తుందనమాట శౌర్య రామలక్ష్మికి. ఇంకా రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమైంది రామ, ఇప్పటి వరకు హ్యాపీగానే ఉన్నావు కదా, సడన్గా ఏమైంది అని అడుగుతారు శౌర్య. సార్, ఆద్య వెళ్ళిపోతుంది సార్, అమెరికా వెళ్ళిపోతుంది. తనకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అంట. కనీసం నా పెళ్లి వరకైనా ఉండమని చెప్తుంటే తను ఉండట్లేదు సార్ అని అంటుంది రామలక్ష్మి. అవునా, ఆద్య నీ పెళ్లి చేయ చూడకుండా వెళ్ళిపోవడం ఏంటి, అయినా ఆద్య ఎలా వెళ్ళిపోతుంది అని అడుగుతాడు రామలక్ష్మిని శౌర్య. అదే సార్, మేము ఎంత చెప్తున్నా రామలక్ష్మి వినటం లేదు, ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా రామలక్ష్మి, నువ్వు బాధపడద్దు రామలక్ష్మి, నేను నేను నీకు మాటిస్తున్నాను, ఎలా అయినా ఇక్కడ రామలక్ష్మి శౌర్య ఉండేలా నేను చేస్తాను. ఎందుకంటే తనతో నేను మాట్లాడతాను, నువ్వు ఏమీ బాధపడద్దు, నేను ఆద్యని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పి పాపం శౌర్య ఆద్యకి కాల్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా ఆద్య కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో సార్ చెప్పండి అని అంటుంది ఆద్య. ఏంటి ఆద్య, ఇప్పుడే నాకు రామలక్ష్మి చెప్పింది నువ్వు మా పెళ్లి చూడకుండా వెళ్ళిపోతున్నావా? మా పెళ్ళి నువ్వే దగ్గరుండి చేస్తావనుకుంటే నువ్వు పెళ్లి చూడకుండా వెళ్ళిపోవడం ఏంటి? దీనికి నేను ఒప్పుకోను ఆద్య అని అంటారు శౌర్య. అది కాదు సార్, మా డాడీ కూడా వెళ్ళిపోతున్నారు, అందుకే నేను వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది ఆద్య. చూడాద్య, ఏది ఏమైనా నువ్వు ఇక్కడ ఉండాలి అంతే, నువ్వు ఉండడమే నాకు కావాలి. నువ్వు ఖచ్చితంగా ఇక్కడ మా పెళ్ళిని చూసే వెళ్ళాలి, మా పెళ్ళికి నువ్వు లేకపోతే ఎలా ఆద్య అని అంటాడనమాట. ఇంకా శౌర్య అది కాదు సార్ అని చెప్తూ ఉంటుంది. నువ్వు ఉంటున్నావు అంతే అని చెప్పి కాల్ కట్ చేస్తారు శౌర్య. ఇప్పుడు ఇంటికెళ్ళి మాట్లాడు, ఖచ్చితంగా ఆద్య కన్విన్స్ అవుతుంది అని అంటారు శౌర్య. సార్ కన్విన్స్ అవ్వాలనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. శౌర్య ఇటువైపు ఇంటికి బయలుదేరుతాడు. శౌర్య అలా వెళ్తూ ఉండగానే ప్రభాస్ రోడ్డుకి అడ్డంగా తన బైక్ని పెడతాడు. రేయ్ ఎవర్రా ఈడియట్, రోడ్డుకి అడ్డంగా బైక్ పెట్టారు అని చుట్టూ చూసి అరుస్తూ ఉంటాడనమాట శౌర్య. వెంటనే శౌర్య దగ్గరికి వస్తాడు ప్రభాస్. హాయ్ గురు, చాలా రోజులైంది కదా చూసి, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అడుగుతాడు ప్రభాస్. ఏయ్ నువ్వేంటిక్కడ, తప్పుకో అని అంటాడు. ఇంకా శౌర్య అయితే, అయ్యో భయ్యా, నేను ఒక హెల్ప్ అడగడానికే ఇలా రోడ్డుకి అడ్డంగా బండి పెట్టాల్సి వచ్చింది. నా మాట విను భయ్యా, నాకు ముందు నువ్వు ఒక హెల్ప్ చేయాలి, రా కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోవాలని తీసుకువెళ్తూ ఉంటాడు శౌర్యని ఒక ప్లేస్కి ప్రభాస్. శౌర్య చుట్టూ చూస్తూ ఉంటాడు. ప్రభాస్, ఏంటి భయ్యా మందు తాగుతావా, ఇదిగో తీసుకో అని అంటాడు. నేను తాగను, ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అని అంటారు శౌర్య. ఏం లేదు సార్, ప్రశాంత్ ఎలాగో జైల్లో ఉన్నాడు, పాపం వాడు జైలు నుండి బయటికి వచ్చే ఛాన్స్ కూడా లేదు. మీకు తెలిసిందే కదా వీడు చేసిన పనులకి రఘురామ్ గారు వీడిని ఎంతలా ఎంతలా ఇబ్బంది పెట్టారో. కాబట్టి రఘురామ్ పైన పగ తీర్చుకోవాలని వీడు అనుకుంటున్నాడు. కాబట్టి వీడికి మీరు కాస్త హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయాలి అంటే మీరు రామలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత రామలక్ష్మితో హ్యాపీగా ఉంటారు. కానీ రఘురాం పరువు తీయడానికి మీరు ఖచ్చితంగా మాకు సహాయం చేయాలి. మీరు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తామని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు ప్రభాస్ పక్కనవాడు. ఇంకా శౌర్య అలా ఒక్కసారిగా చూస్తూ ఉంటాడు. చెప్పు భయ్యా, ఎంత డబ్బులు కావాలి? ఇంకా శౌర్య అలా తన కాలర్కి ఉన్న లైక్ తన షర్ట్కి ఉన్న బటన్స్ అయితే అలా ఇంకా ఓపెన్ చేసి ఇంకా అది ఫోల్డ్ చేస్తూ ఉంటారు. ఏంటి భయ్యా, డబ్బులు తీసుకోవడానికి ఇబ్బందిగా ఉందా? పర్లేదు, నీ బ్యాంక్ అకౌంట్ చెప్పు, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను. లేకపోతే నీకేదైనా వస్తువు కావాలా? నువ్వెప్పుడు బైక్ పైన వెళ్ళడం చూశాను, కారు కొనివ్వమంటావా? చెప్పు భయ్యా, పర్లేదు, నువ్వు ఏది అడిగినా నేను ఇస్తాను అని అంటారు. సరే, ఒకసారి పర్సనల్గా మాట్లాడుకోవాలి, రా లోపలికి అని చెప్పి శౌర్య ఇంకా లోపలికి తీసుకువెళ్తాడనమాట ప్రభాస్ని. ప్రభాస్ కూడా రూమ్లోకి వెళ్తాడు. ఇంకా వన్ అవర్ వరకు ఇద్దరు బయటికి రారు. ఏంటి, ఏదైనా పెద్ద లిస్ట్ చెప్తున్నారా ఏంటి ఆ శౌర్య? పాపం వీడి దగ్గర అన్ని డబ్బులు ఎక్కడున్నాయి, ఆయన రఘురాం కోసం ఎంత డబ్బులైనా వీడు ఖర్చు పెడతాడులే అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా డోర్ అయితే అదంతా అది బ్లాక్ లైక్ బ్రేక్ అయిపోయి అలా ఇంకా బాగా దెబ్బలతో ప్రభాస్ అయితే బయటికి వస్తాడు. వద్దు వద్దు భయ్యా, నన్ను కొట్టద్దు అని అంటాడు ప్రభాస్. రేయ్, ఇప్పుడు అర్థమైందిరా, నా తమ్ముడికి లేనిపోని అలవాట్లు చేసి నా తమ్ముడిని కూడా ఇలాగే తిప్పుకున్నారు. ఇప్పుడు నాకు డబ్బాస చూపించి నన్ను మీ వైపు తిప్పుకోవాలనుకుంటున్నారు. ఏయ్, ఒకటి గుర్తుపెట్టుకో, ఇంకొకసారి రఘురాం గారి జోలికి నువ్వు వెళ్ళావని తెలిసిందో నిన్ను కొట్టడం కాదు నొరికవతల పడేస్తా. ఈసారి ప్రశ్నించడానికి నీ గొంతు కూడా నీకుండదు, గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతారు శౌర్య. ఇది ఇలా ఉండగా ఆద్య దగ్గరికి రామలక్ష్మి వస్తుంది. ఆద్య, శౌర్య సార్తో మాట్లాడావు కదా, ఒప్పుకో ఆద్య అని అడుగుతుందనమాట. అలా పాపం అయితే ఇంకా రామలక్ష్మి, లేదు రామా, నేను చెప్తున్నాను కదా, నేను వెళ్ళలేను రామా అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది వెళ్ళాలని చెప్పి. ఇంకా ఆద్య అయితే, నువ్వు ఇలా వినవు, నేను బాబాయ్తోనే మాట్లాడతాను, బాబాయ్ బాబాయ్ అని చెప్పి ఇంకా రాగల రామలక్ష్మి అయితే శౌర్య రామలక్ష్మి కిషోర్ దగ్గరికి వెళ్తుంది. కిషోర్ అప్పుడే ఇంకా ల్యాప్టాప్ చూస్తూ ఉంటారు. ఏంటమ్మా రామలక్ష్మి అని అడుగుతారు. బాబాయ్, ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నారు, కనీసం నా పెళ్లి వరకు ఉండండి బాబాయ్, ప్లీజ్ బాబాయ్, మిమ్మల్ని నేను ఎప్పుడూ ఏది అడగలేదు కదా, ఇది ఒకే ఒక కోరిక అడుగుతున్నాను, ఆద్య నా పెళ్లిలో ఉండాలి బాబాయ్, ప్లీజ్ బాబాయ్, నా పెళ్లి వరకైనా ఆద్య మీరు ఇక్కడే ఉండండి బాబాయ్ అని చెప్పి పాపం చాలా బ్రతిమలాడుతుంది రామలక్ష్మి. సరేమ్మా, నువ్వు ఇంతలా అడుగుతున్నావు, పెళ్లి కాబోయే పెళ్లి కూతురికి నేను ఎందుకు బాధ పెట్టాలి? సరే, నువ్వు చెప్పినట్టే మీ పెళ్లి వరకు నేను రామలక్ష్మి, నేను ఆద్య ఇక్కడే ఉంటామమ్మా అని చెప్తారు. ఇంకా అలా అయితే కిషోర్ హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట రామలక్ష్మి. Thank you బాబాయ్, thank you so much Aadya, మీరు ఇక్కడే ఉంటున్నారు, ఎక్కడికి వెళ్ళటం లేదని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.